చాలా దూరం నుంచి వచ్చాను, నాకు ప్రసాదం పెట్టండి.
అమ్మో, ఇది అమ్మోరు నైవేద్యం, ప్రసాదం కాదు, నీకెట్టకూడదు. ఊరి కొత్తలాగున్నావు, లెంపలేసుకోమ్మా.
అయ్యో బావుంది, దూరం నుంచి వచ్చాను ఆకలని అడిగితే లేదంటారేంటి? చూడమ్మా పెద్దావిడా, అది అమ్మోరు నైవేద్యం. ఇది ఇంకా నా చేతిలోనే ఉందిగా, ఇది నైవేద్యం కాదులే, తీసుకొని తిను. అమ్మా అమ్మోరు తల్లి, నేను చేసే తప్పైతే నన్నేమైనా చేయి. ఈ ఊరి జనం చావు మహమ్మారి నోట్లో పడిపోకుండా చల్లగా రక్షించి కాపాడు తల్లి. తీసుకోమ్మా పెద్దావిడా, తీసుకో.
నువ్వు నాకు పెట్టిన ఈ పిడికెడు మెతుకులే ఈ ఊరిని కాపాడతాయి.